నల్గొండ జిల్లా మిర్యాలగూడలో నామినేటెడ్ పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆ క్రమంలోనే ఆశావాహుల చూపు మార్కెట్ చైర్మన్ పీఠంపై పడింది. జనరల్ మహిళకు రిజర్వేషన్లు కేటాయించడంతో పదవి కోసం చాలా మంది పైరవీలు మొదలుపెట్టారు. ఈసారి బీసీ మహిళకు చైర్మన్ పదవి ఇవ్వాలని డిమాండ్ మెజారిటీ వర్గాల నుంచి వ్యక్తమవుతుంది. అయితే పద్దెనిమిది ఏళ్లుగా చైర్మన్ పీఠం అగ్రవర్ణాల ఆధిపత్యంలోనే ఉండేది. కొన్నిసార్లు రిజర్వేషన్ కోటాలో భాగంగా ఎస్సీ ఎస్టీలకు కూడా అవకాశం దక్కింది. దాంతో ఈసారైనా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని బీసీ సంఘాలు కోరుతున్నాయి. బీసీ సంఘాల డిమాండ్ మేరకు మిర్యాలగూడ మార్కెట్ కమిటీ చైర్మన్ రేసులో ముందంజలో ఉన్నారు పొదిళ్ల శ్రీనివాస్ సతీమణి కృష్ణవేణి. మొదటి నుంచి శ్రీనివాస్ కుటుంబానికి మిర్యాలగూడలో మంచి పేరుంది. ఈయన వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డికి అత్యంత సన్నిహితుల్లో ఒకరు. ఇటు ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కూడా శ్రీనివాస్ సతీమణి పేరునే ప్రతిపాదన చేస్తున్నట్టు తెలుస్తోంది. అత్యధిక ఓటు బ్యాంకు ఉన్న బీసీలకు సముచిత స్థానం కల్పించాలంటే చైర్మన్ పీఠంలో బీసీ మహిళనే కూర్చోబెట్టాలనే ఉద్దేశంతో బత్తుల లక్ష్మారెడ్డి ఉన్నారు. దాంతో కృష్ణవేణి శ్రీనివాస్ కు మార్కెట్ చైర్మన్ పదవి ఖాయమనే చర్చ మిర్యాలగూడలో జోరందుకుంది. ఇటు బీసీ సంఘాలు కూడా శ్రీనివాస్ సతీమణి కృష్ణవేణి పేరునే ప్రతిపాదిస్తున్నాయి. మరో వారం రోజుల్లో మార్కెట్ చైర్మన్ ఎంపిక విషయంలో అధికారిక ప్రకటన వస్తుందనే భావనతో శ్రీనివాస్ దంపతులు ఉన్నారు.
ముందుకండి మీరు. రైట్ అట్లా.